అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగుల కోసమని ఒక జాబ్ పోర్టల్ని అయితే తీసుకొస్తున్నాను. ఇది తెలంగాణ గవర్నమెంటే దివ్యాంగుల కోసమని ప్రత్యేకంగా ఈ జాబ్ పోర్టల్ని అయితే ఇంట్రడ్యూస్ చేసింది. ఇప్పుడు ప్రస్తుతం మనము ఆ జాబ్ పోర్టల్లో వెళ్ళి దివ్యాంగులకి జాబ్స్ ఏ విధంగా వెతకాలి అన్నది చూస్తాము. ఇక్కడ మీరే చూస్తున్నారు Telangana pwd job portal. అంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా దివ్యాంగుల కోసమనైతే సపరేట్గా ఒక జాబ్ పోర్టల్ని అయితే ఓపెన్ అయితే చేయలేదు. కేంద్ర ప్రభుత్వం అయితే దివ్యాంగులకి సపరేట్గా disability jobs dot gov dot in అనే వెబ్ పోర్టల్ని అయితే పెట్టుంది. అది దివ్యాంగులకి ఆ వెబ్ పోర్టల్ ద్వారా అయితే జాబ్స్ అందించడం అయితే జరుగుతుంది. ఇంకా స్టేట్ గవర్నమెంట్స్లో తీసుకుంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రము ఎక్స్క్లూజివ్గా దివ్యాంగుల కోసమని ఆల్ ఓవర్ ఇండియా ఏ ఏ జాబ్స్ అయితే ఉన్నాయో దివ్యాంగులకి సపరేట్గా ఆ జాబ్స్ గురించి అంతా కూడా ఈ వెబ్ పోర్టల్ ద్వారా అయితే తీసుకుని అయితే వచ్చింది. ఇప్పుడు మనము దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలి చూస్తాము. మీరు ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తున్న ఈ లింక్ని అయితే కాపీ పేస్ట్ చేసి కాపీ చేసుకొని గూగుల్లో పేస్ట్ చేసినట్లయితే మీకు తెలంగాణ గా pwd jobs అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు అక్కడ రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. అంటే అంగవైకల్యం ఏది ఉంది అన్నది టైప్ చేసి దాని తర్వాత మీకు ఎక్కడ కావాలి ఉద్యోగాలు అన్నది చూసుకోవాలి. సో ఇది ఆల్ ఓవర్ ఇండియా ఏ ఏ ప్లేసులు అయితే ఉన్నాయో అన్నీ చూపిస్తుంది. మనకు తెలుగు వారికి మీరు చూస్తున్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అద్దంకి, అనంతపూరు ఇటువంటివి అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి తెలంగాణ వాళ్ళకు కూడా కొన్ని ప్లేసులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఏ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీకు మీ క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు టెన్తా, ఇంటరా, డిగ్రీనా, పీజీనా, పిహెచ్డీనా, ఎండియా, బీబీఏ ఏదన్నా చేశారా, ఎంబీఏనా, ఎంఎస్డబ్ల్యూనా, ఏ చదువు ఉంటే మీరు ఆ చదువునైతే అక్కడ ఎంపిక చేసుకోండి. ఎంపిక చేసుకున్న తరువాత మీరు కింద వెతకండి అని ఉంటుంది, అక్కడైతే సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మరికొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా, లేదంటే మీ ఏజ్ డీటెయిల్స్ ఏంటి, దాని తర్వాత మీకు ఎంత వార్షిక వేతనం వస్తూ ఉన్నది, ఇంకా మీరు ఎంత కావాలనుకుంటున్నారు, ఇవంతా కూడా డీటెయిల్స్ అడుగుతుంది. సో మీరు ఈ డీటెయిల్స్ అంతా కూడా ఇచ్చిన తర్వాత మీకు జాబ్ దేంట్లో కావాలనుకుంటున్నారు, టెలికాంలోనా, లేదా ఇంటర్నెట్టా, లేదా ట్రా ట్రా టూరిజమా, లేదా పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్గానా, లాలోనా, అట్లా different types of job roles అయితే ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో మీకు దేంట్లో అయితే పని చేయాలి అనుకుంటున్నారో అక్కడ మీరైతే ఫ్యాషన్, వెల్నెస్ ఇవంతా కూడా ఉందండి. సో అదైతే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఎన్జిఓ అట్లా ఏదన్నా ఉన్నా కూడా మీరు ఎక్కడ చేయాలనుకున్నారో అక్కడ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పార్ట్ టైం చేయాలా, ఇంటర్నా, లేదంటే అప్రెంటిస్షిప్పా, లేదా కాంట్రాక్టా. సో మీరు ఏ విధంగా జాబ్ చేయాలనుకుంటున్నారో దాన్ని కూడా మీరైతే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు ఎంత అనుభవం ఉంది, వన్ ఇయరా, టూ ఇయర్సా, ఎంత అన్నది టెన్ ఇయర్స్ వరకు ఇచ్చారు. సో మీరు మీ అనుభవాన్ని అయితే ఎంచుకోండి. తర్వాత మీరు age groups eighteen to twenty ఫోరా, twenty five to thirty ఫైవా అది కూడా సెలెక్ట్ చేసుకోండి. So up to sixty years వరకు, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఉంది. కాబట్టి మీకు మీ ఏజ్ గ్రూపు మీరు దేని కిందకైతే వస్తారో అది సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు మొత్తము కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు సమ్మరీ కూడా ఇవ్వాల్సి వస్తుంది, అంటే మీకు ఎటువంటి జాబ్స్ కావాలన్నది మీరు చెప్పవలసి వస్తుంది. సో ఆ డీటెయిల్స్ ఇచ్చాక మీకు జాబ్స్ అయితే ఏవి కావాలో అది కనిపిస్తుంది. లేదంటే మీకు ఇక్కడ రిజిస్టర్ బటన్ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ ఈ రిజిస్టర్ బటన్ నొక్కినట్లయితే కూడా మీరు మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు జాబ్స్ అంతా కూడా ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మేము మనం సెలెక్ట్ చేసుకున్న క్వాలిఫికేషన్స్కి అప్రెంటిస్షిప్ జాబ్స్ ఉంది, పీడబ్ల్యూసీలో ఉంది, లేదా కార్యా అనే కంపెనీలో జాబ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇన్ఫోసిస్లోనూ జాబ్స్ ఉన్నాయి. సో వీళ్ళంతా కూడా అదిగోండి పీడబ్ల్యూసి కనిపిస్తుంది కదా. సో వీళ్ళంతా కూడా ఎక్స్క్లూజివ్గా దివ్యాంగులకు మాత్రమే ఈ ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. అంటే కేవలం ఇదే హైదరాబాద్లోనే కాదండి, ఆల్ ఓవర్ ఇండియా కూడా ఈ జాబ్స్ అయితే ఉన్నాయి ఈ యొక్క వెబ్ పోర్టల్లో. సో మన తెలుగు వాళ్ళు, మన ఆంధ్ర వాళ్ళు కానీ లేదా మన తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చును. సో ఇవంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది కంప్లీట్గా ఈ పోర్టల్ దివ్యాంగులకు మాత్రమే. సో ఇక్కడ మీకు జెన్యూన్ జాబ్సా కాదా అన్న డౌట్ అయితే పడాల్సిన పనే లేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇస్తూ ఉంది కాబట్టి ఈ జాబ్స్ వాళ్ళ పోర్టల్లోనే పెడుతున్నారు కాబట్టి ఇది కంప్లీట్గా జెన్యూన్ జాబ్స్ అయి ఉంటుంది. కాబట్టి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జస్ట్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడెక్కడ కూడా రెజ్యూమ్ అప్లోడ్ చేయండి అవంతా కూడా ఏం అడగట్లేదు, జస్ట్ మీ బేసిక్ డీటెయిల్స్ అడుగుతున్నారు. సో రెజ్యూమ్ లేని వాళ్ళు కూడా మీరు హ్యాపీగా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసేసుకోవచ్చు. దాని తర్వాత మీకు ఇంకేమన్నా కానీ డౌట్స్ వచ్చినట్లయితే ఇక్కడ కాల్ సెంటర్ నెంబర్ ఇచ్చారు చూడండి, ఈ one double five three two six ఈ కాల్ సెంటర్ నెంబర్కి కూడా మీరు కాల్ చేసి దీనిపైన ఇంకేదన్నా సమాచారం కావాలి అనుకుంటే మీరైతే అడిగి తెలుసుకోవచ్చును.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you very much.